తప్పించుకునే దానికి ఇది తప్పించుకోవచ్చు అవత వాడు వాడు నిలబడ్ పార్టీ తరఫున నిలబడి వాడు ఓడిపోయినాడు వాడు ఏం కాద వాడు ఏం కాదు చెప్పండి అదే జరుగుతుంది ఇప్పుడు కూడా అమ్మా ఏం చూసేది ఏం చూసేది

చిన్న పిల్లలు పుట్టిన పిల్లలు కూడా ఇదైపోతాడు మాకు రాలే మా తల్ల ముందు నీకు గ్రామం ఎవరు మా వ్యక్తిగతంగానే ఉంది కూడా అవసరం లేదు కూడా అవసరం లేదు నువ్వు అంటావు కదా దగ్గర పోతావు ప్రమాణం చేస్తా నా తమ్ముడు మీ నాని ఇప్పుడు ఇండియా గురి దగ్గర ప్రమాణం చేస్తావా రా నీ తల్లి ముందు కదా రా మరప్రసాద్ పెట్టింటే హరిప్రసాద్ మీరు పెట్టు అదే మీ మీకోసం రెండు వేల పంతొమ్మిది వేలు ఇంట్లో కూర్చుంటే వాడు మొత్తం మండల మంతా డోర్ టు డోర్ తిరిగి చేసింది తప్ప ಅಮ್ಮ ನಾಲ್ಕೇಮ ನೀವು ನಾಲ್ಕೇಮ್ ಸೈಜನಾಥ್ ಮಂದಿ ಮಟರ್ ಕೇಸ್ ಕುಟುಂಬ ಭಯಪಡೋದು ಇಪ್ಪ ಪದೇ ಅಂದ್ರೂ ಭಯಪಡ್ತೀವಿ ಸೈಜನಾಥ್ ಉನ್ನೂರು ಮಟರ್ ಕೇಸ್ ಇಸ್ ಇರ್ಕ್ ನಾಲ್ಕು ಕೊಟ್ಟು ಹೆಚ್ಚು ನಿಲ್ಲಬೇ ಮನಿ ಪಂಪಿಸಿದ एमबीबीबी की एलपीटी एलपीटीसी की हेल्प वॉलेंट आ आठवा साल आठवा वर्ष ಆಯ್ತು 10 ಸಾವಾದು ಮಂತ್ರಿಗೌಡಿ ಎಮ್ಮಾ ನಾನು ಈ ಕೇಸ್ ನೋಡಬೇಕು ಈ ಕೇಸ್ ಹಾಗೆ ಇರೋದು 10 ಬೆಡ್ಕೋ 10 ಬೆಡ್ಕೋ ಕೇಸ್ ಗೆ ಜಬ್ದಾರನ ಇರೋದು ಕರೆ ಬೆಡ್ಕೋ ರಿಟೈರ್ ವನ್ನ ಚೂಚು ಸಾರಾಗಿದೆ ಈ ಕೇಸ್ ಕಾರ್ ನಾరోజు 8 ರೂಪಾಯಿಯ ನೀ ನಿಸಾಕ್ಷಿತಿಲೋ ಉಂಡಿ ಪೊಲೀಸ್ ಪ್ರೊಟೆಕ್ಷನ್ ತಿಸ್ಕೋ ನಾನು ತಿಸ್ಕೊ ನಾನು ತಿಸ್ಕೊ ಓ ಮೈ ಗಾಡ್ ಏನೋ ಮಲ್ಲನೇ ನಿಸಾಕ್ಷಿತಿಲೋ ఉంటಾ ವಿಲ್ಲ ಆ ಅಡಿನ ಈ ಸೇವನೋ ನಿ ಅಡಿಗೆ ಮಟರ್ ಕೇಸ್ ಅಡ್ಡಾಡರ್ ಅದ್ಕೂ ಅರಿಗೇ ಡೋರ್ ಟು ಡೋರ್ ನಿಲ್ಲ డోర్ తిరిగితే తిరితే డోర్ టు డోర్ ముప్పై మూడు ఊర్లు ఉంటే ముప్పై మూడు ఊరు డోర్ టు డోర్ తినాడు చూడమ్మా నేను చెప్తాను పురుగుల పురుగులు చెప్తాను నాన్న నువ్వు నాన్న కొట్టిన కొట్టినోన్ మీద పెట్టు బాబు నువ్వు వచ్చి నచ్చుతా అంటే పాప ఉంటారు నీ పుడుగు నీది నీ వయసుకి నీది మళ్ళీ నంజతాయమ్మా ఊటే ఊట ఉంటాయి అయిపోయింది నువ్వు కేసు పెట్టావు నువ్వు కేసు పెట్టావు నీ పోరాడుతానో దాని గురించి మాట్లాడదు దాని గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు ఇప్పుడు కూడా అదే ఉంటది నీకు నువ్వు ఒక ఆడపాప అవి మాత నీకు అభద్రత బాగుంటుంది వద్దు యువత భద్రత బాగుంటుందో చేసుకోవద్ద చేసుకోపో అనవసరం నీకు అభద్రత బాగుంటుంది కదా శ్రీనివాస రెడ్డి మీద కేసు పెట్టిండేది నేను అడుగుతాడు పిల్లలకి నేను కూడా కడుపు అన్నం తింటాది కడుపు అన్నమే తినేది నేను పేరేది ఏం తినను కాబట్టి జనంలోకి పోతే నేను ఓటు పెడితే సిగ్గు లేదా నా కొడుకు నీ తమ్ముడి కేసు పెడతాను నీ కొంచెం జ్ఞానం ఉంది ఎలా నువ్వు వల్ల ఓటే కావు నాకు అవసరం లేదు నేను చేయదు నేను కూడా మనిషినేనా ఆ రక్తం వరకు నువ్వు తమ్ముడి మీద కేసు పెడితే మీకోసం నాకేం అవసరం ఎందుకు తిరిగి ఓటు అని నాకేం అవసరం నాకేం అవసరం చెప్పు సమానం ఉన్నా నీ తమ్ముడి మీద కేసు పెడితే నువ్వు ఉంటావా నువ్వు చేస్తావా

నువ్వు గాడికి పెడతామని అవన్నీ అని అందరికీ తెలుసు येserverId का मुद्दा है कि क्या वो वास्तव में अंदर था वहां से मैं भन्नाया 5% वासमो ऑनलाइन ऑनलाइन में मैं बैठने में मां वाले कर में दरकार था आज को टास्क आ टाइम लो आ ना और अम्मा अभी आई पेन करा आमी लो और अम्मा ये पे करो टीना डालूं उधर

వేరెవరు అని నాకు నేను ఒక్కో నీదో నీదో మెండా ఉంటుంది మూడో మెంటాడు ఉంటుంది నోరు అడగాలి నా మెంటాలి నేను అట్లా నేను అట్లా నాకేం అవసరం నాకేం ఏం అవసరం చేయాలా చెయ్యాలా చెప్పిన అప్పుడు ఏం నా పేరు తమ్ముడు పేరు పెట్టి చేస్తాడు నేను ఏమైంది నింపుకోదు నేను చేం అవసరం ఉందని